గీతా సౌరభాలు కార్యక్రమానికి పునఃస్వాగతం. కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణా. సన్యాస యోగం ఎట్లా ఉంటుంది, త్యాగయోగం ఎట్లా ఉంటుంది నాయన అని చెప్పి అడిగితే ఆయన ఈ విధంగా చెబుతూ ఉన్నాడు భగవానుడు. కామ్యకర్మల త్యాగమని సన్యాసమని కొందరు పండితులు తలంతూ ఉంటారు. కానీ విచక్షణారహితుశీలురైనటువంటి మరికొందరు మాత్రము సర్వకర్మ ఫలములను త్యజించుటను త్యాగమని పేర్కొంటూ ఉంటారు. ఈ విధంగా ఈ రెండిటికి కూడా కొద్దిగా తేడా ఉన్నది అని కామ్యకర్మ ఫలత్యాగాన్నే సన్యాసమని కొందరంటారు. విచక్షణాశీలురైనటువంటి మరికొందరు మాత్రము సర్వకర్మ ఫలాలను కూడా త్యజించుట, వదిలివేయుట ఏదైతే ఉన్నదో దానిని త్యాగమని పేర్కొంటూ ఉంటారు అని చెప్పారు.